అంచేత ఆ చేంజ్ వస్తుందండి. దానివల్ల మేము ఎప్పుడు కూడా రెండు పెట్టలు, ఆ తర్వాత మళ్ళీ కొంతకాలం పోయి మళ్ళీ ఇంకో రెండు పెట్టలు, ఆ రకంగా మనం దింపుతాం. ఎప్పుడు మన దగ్గర డ్యామేజ్ రావడం కానీ పిల్లలు పోవడం కానీ జరగదు. ఎప్పుడే ఏ పోల్ పాక్స్ వస్తే ఆటోమేటిక్గా తేడాలు వస్తాయి తప్ప లేకపోతే రావు. ఎన్ని పిల్లలు పుడితే అన్నీ పెరిగేస్తాయి. ఏ రోజు ఉత్పత్తి ఆ రోజుదే punju. ప్రతిరోజు డైలీ తొక్కవలసిందే. పది రోజులు గుడ్లు పెట్టిన వాళ్ళు కొంతమంది ఐదు రోజులు పెడితే సరిపోద్ది, పెట్టని తీసేస్తారు. పుంజుని ఎవరి దగ్గర తెస్తారు, తెచ్చి ఐదు రోజులు తొక్కిందండి, ఇక ఐదు గుడ్లు పెట్టేసింది, ఇంక పర్వాలేదని పంపించేస్తే అవి ఐదో ఆరో అవుతాయి, తర్వాత ఇంకా అవ్వవు. ఏ రోజు ఉత్పత్తి ఆ రోజుదే గుడ్లు మాత్రం. అది న్యాచురాలిటీ. అది తొక్కాల్సిందే. ఎంచేత పది అండాలు ఉంటాయి కాబట్టి పది అండాల్లోకి పది రోజులు వెళ్ళాలి వీర్యం. ఆ పది రోజులు ఆ అండంలోకి వెళ్తేనే అది ఇది అవుతుంది మనకి, లేకపోతే ఎక్కడ అవుద్ది, అవ్వదు కదా. ఒకే రోజు తొక్కేస్తే ఇప్పుడు మనిషికి అయితే ఒకటే అండం ఉంటుంది కాబట్టి ఏదో రోజు ఇది అవుతుంది. ఈ ఎలా కాదు కదా, పది అండాలు పదిహేను అండాలు కూడా ఉంటాయి కాబట్టి ఎన్ని రోజులైనా గుడ్లు పెడితే అన్ని రోజులు తొక్కవలసిందే. తొక్కితే ఏ రోజు ఉత్పత్తి ఆ రోజుదే గుడ్ల విషయంలో అయితే. లేకుండా కూడా పెట్టేస్తాయి గుడ్లు. punju తొక్కాలా తొక్కితేనే గుడ్లు పెడతాయని ఏం లేదంటే తొక్కకపోయినా గుడ్లు పెట్టేస్తాయి, కానీ పిల్లలు అవ్వవు. గుడ్డేమో తయారైపోద్ది మామూలుగా పెట్టకే. పది పన్నెండు గట్టిగా పుష్టిగా ఉంటే కనుక పదిహేను వరకు కూడా పెడతాయి. అయితే ఫస్ట్ గుడ్లు ఒక ఎనిమిది గుడ్ల వరకు పుంజులు అవుతాయండి, ఆ తర్వాత పెట్టలు అయిపోతాయి. ఒక ఎనిమిది ఎనిమిది పుంజులు, ఎనిమిది పదిహేను గుడ్లు పెడితే కనుక ఎనిమిది పుంజులు గ్యారెంటీగా వస్తాయి. పన్నెండే పెట్టినాయి అనుకోండి, ఒక ఆరు కానీ ఏడు కానీ పుంజులు అవుతాయి, మిగిలిన పెట్టలు అవుతాయి. సో మీకు కొన సూదిగా ఉంటుంది గుడ్డుది, ఆ సూదిగా ఉన్న గుడ్డు మాత్రం కంపల్సరీ punju అయితే తీరుతుంది. చిన్న రౌండ్ వచ్చింది అనుకోండి పెట్ట అయిపోతుంది. ఒక పెద్ద గుడ్డు పెట్టింది అనుకోండి రెండు సొనలు ఉంటాయి అందులో, అది పిల్ల అవ్వదు.